రుద్రంగి మండల కేంద్రంలో బీజేపీ నాయకులు ఉపాధి హామీ కూలీలను కలిసి బీజేపీకి మద్దతు ఇవ్వాలని, మరొకసారి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రిగా, బండి సంజయ్ కుమార్ గారిని ఎంపీగా గెలిపించాలని అభ్యర్థించడం జరిగింది. ఇక దేశానికి మోడీ, కరీంనగర్కి బండి సంజయ్ అత్యధిక మెజార్టీతో మళ్లీ గెలవాలని దుర్గమ్మ ఆలయంలో కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేసి ఎన్నికల ఫలితం అనంతరం మొక్కులు చెల్లిస్తామని కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రపంచంలో భారత్ గర్వించదగ్గ దేశంగా తీర్చిదిద్దారు. గల్ఫ్ దేశాల్లో ఉన్న మన భారతీయులకు మోదీ అంటే ఒక భరోసా, నమ్మకం అనేది ఉంది. మోదీ కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి భరోసా కలిగించాయి. 550 సంవత్సరాలుగా నిరీక్షించిన అయోధ్యలో భావ్యమైన దివ్యమైన రామ్ మందిర్ నిర్మాణం చేసుకున్నాం. మోదీ వల్లే అనేక సాధ్యం కాదని కాంగ్రెస్ ఒక వర్గం కోసం చేయని పనులను నరేంద్ర మోడీ చేశారు. మోడీ లేని దేశాన్ని దేశ ప్రజలు ఊహించుకోలేకపోతున్నారన్నారు. అలాగే అవకాశవాద రాజకీయాల కోసం పూటకో ఒక పార్టీలు మారుతున్న నాయకుల్ని ప్రజలు గమనిస్తున్నారు. కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి ప్రదాత బండి సంజయ్ అన్న అప్పటి బీఆర్ఎస్ చేస్తున్న అరాచకాలపైన నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి బండి సంజయ్. ప్రతి ఒక్కరికి అండగా ఉండే సామాన్యమైన వ్యక్తి బండి సంజయ్ అన్న. మరొకసారి బండి సంజయ్ అన్నకి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం రవీందర్, పడాల గణేష్, బోయిని రాజు, మీసాల రవీందర్, అల్లూరి రవీందర్, మొగుళ్ల శ్రీహరి, మోతే నితిన్, గసికంటి సురేష్, బొబ్బిలి గణేష్, కంటే నవీన్, మేళ్ల బాలరెడ్డి, ఉరడి మధు, అక్కెనపల్లి నరసింగరావు, పండుగ గంగాధర్, పడాల నరేష్, మేకల శ్రీకర్, మరిపల్లి లక్ష్మరాజ్యం, మరిపల్లి దశరథం, దార్శెట్టి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దుర్గమ్మ ఆలయంలో బండి సంజయ్ గారు రెండవసారి అత్యధిక మెజార్టీతో గెలుపొందాలని, మూడవసారి భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు 400 పైచీలకు సీట్లతో గెలుపొందాలనే మొక్కు అంటే ఈ అమ్మవారికి, దుర్గమ్మ అమ్మవారికి మొక్కుకోవడం జరిగింది. భారతదేశ రక్షకుడు, భారతీయుడు, హిందువుల బాంధవుడు నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో ఉంచాలనే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నారు. ఇలా భారతీయుల యొక్క అందరి ఆకాంక్ష నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కావాలని, అలాగే మన హిందూ టైగర్, ధర్మ రక్షకుడు, నిరంతరం హిందూ ధర్మం కోసం పోరాటం చేసి ఇలా ఎన్నిసార్లు జైలుకి వెళ్ళి ప్రజల కోసం ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి బండి సంజయ్ గారు మరోమారు ఎంపీగా గెలుపొందాలని ఈరోజు అమ్మవారికి మొక్కులు చెల్లించడం జరిగింది. జై దుర్గా మాతాకి, దుర్గా అమ్మవారికి జై దుర్గా. 15 నేను తిన్న, నా కడుపు నిండింది కానీ నాకేం పెట్టలే, నేను ఇలా వచ్చిన అన్నారు. మరి మా దాంట్లో ఎవరన్నా అన్నారా అట్లా? ఎవరు అన్నారా?
ఎవరన్నా అన్నారా? అనలే. మేము ఒకటే మాట్లాడుతున్నామమ్మా, మేము ఒకటే నమ్ముకున్నాం. మేము గెలిచినా ఓడినా మేము దేశం కోసం, ధర్మం కోసం. నరేంద్ర మోడీ గారి గురించి మీ అందరికీ తెలుసు. మీరందరూ ఏడుంటారికి వచ్చి కరోనా వ్యాక్సిన్ వేసిండా, సూదులు వేసిండా? ఎన్ని డబ్బులు తీసుకున్నారు? తీసుకున్నారా డబ్బులు? మన ఇంటికి బియ్యం ఇస్తుండు, ఎవరిస్తారు? నరేంద్ర మోడీ ఇస్తారు. మన పిల్లలు లేకపోతే ఎవరన్నా బాలింతలు అయితే వాళ్ళకి గుడ్లు కానీ వాళ్ళకి సంబంధించిన ఇస్తురు. పిల్లలు పుడితే వాళ్ళకి టీకాలు ఇస్తారు. ఎవరు ఇస్తారు? నరేంద్ర మోడీ ఇస్తారు. ఇవాళ మనందరి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ దేశాలలో ఉన్నారు. మేము చెప్పి మిమ్మల్ని ఓటు అడుగుతున్నాం, పువ్వు గుర్తుకు వేయాలమ్మా, నరేంద్ర మోడీ మంచివాడమ్మా అని. మేము అడుగుడే కాదు, మీ కుటుంబాలలో ఉన్న వాళ్ళని అడుగురి, దేశాలలో ఉన్న నరేంద్ర మోడీ అంటే ఆ దేశంలో ఉండే పని చేసుకునేటువంటి వ్యక్తులు ఇవాళ గర్వంగా నా దేశం, నా నరేంద్ర మోడీ నన్ను కాపాడుతుండు అని చెప్పి వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారా లేదా మీకు? ఇలా నరేంద్ర మోడీ గారికి పెళ్ళాం లేదు, మొన్న వాళ్ళ తల్లి చనిపోయింది. ఎవరైనా మనం ఎన్ని రోజులు ఉంటాం? మన ఇంట్లో చనిపోతే తల్లి తండ్రి చనిపోతే ఎన్ని రోజులు దగ్గర ఉంటాం? 10-11 రోజులు ఇంట్లోకి వెళ్ళాం. ఆయన గంట లోపల అలా తల్లి చనిపోయిన గంట లోపల పోయి కుర్చీలో కూర్చున్నాడు ఆయన. ఎందుకు? దేశ ప్రజలందరూ నా కోసం ఓటేసిరు, వారిని నేను కాపాడే బాధ్యత నాది, నాలాంటి తల్లులందరినీ నేను కాపాడుకుంటా అనే ఉద్దేశంతో ఆయన ఒక గంట సేపటికి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఎవరైనా వెళ్తారా అట్లమ్మా? వెళ్తారా ఎవరైనా? ఒకసారి ఆలోచించారు. ఈరోజు ఇంకోటి చెప్తున్నా, రుద్రంగిలో మనం ఊరికి పోతున్నాం, ఇందిరా చౌక్ ఉంది, బస్ స్టాండ్ ఉంది, మనం ఊరికి పోతున్నాం, మహిళలు ఉన్నారు. ఎప్పుడన్నా మనకు ఏదైనా ఇబ్బంది అయ్యి బాత్రూమ్ పోవాలి అంటే ఎవరైనా ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు ఇక్కడికి వచ్చి చెప్పిపోయారు ఎవరన్నా అక్కడ బాత్రూమ్లు కట్టించిరా? మీకు తెలియదు. నా బండి సంజయ్ గారు ఇప్పుడు గెలిచినాక ఇందిరా చౌక్లో బస్ స్టాండ్లో ఆల్రెడీ పైసలు వచ్చి ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ కాబట్టి ఆగుంది, పేపర్లలో ఉన్నది అది, వీళ్ళ లెక్క మాట లేవు. వాళ్ళని పిలిచి మీరు అడుగుర్రి, ఇందిరా చౌక్లో బస్ స్టాండ్లో బాత్రూమ్లు కట్టించిండు బండి సంజయ్ అంటే కట్టలేము, వచ్చింది, రేపు ఎల్లుండే కట్టుడే ఎలక్షన్ అయిపోయినాక.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత
మనం ప్రతి గురువారం సంత పెడుతున్నామా? ఆడ 10 లక్షల రూపాయలు మార్కెట్ ఇప్పుడు రేకులు ఎత్తురా, ఆ రేకులు పని మేమే ఇచ్చినాం, అది అలా బండి సంజయ్ పైసలు ఉన్నాయి, ఓలే నరేంద్ర మోడీ పైసలు ఉన్నాయి అలా. వాళ్ళు అన్నారు కదా ఇక్కడికి వచ్చి బండి సంజయ్ ఏం చేయలే అని, మరి మీరు పని చేస్తురట బీజేపీ వాళ్ళు ఇచ్చిరట అని మళ్ళీ అడుగురు, నిజమా కాదా చెప్తారు. ఒక్కసారి ఆలోచించురమ్మా, నరేంద్ర మోడీ మనందరి ఇళ్ళకి అక్షింతలు వచ్చినాయి, రాముడు వారి అక్షింతలు. ఇప్పుడు మనందరం ఇళ్ళలో అక్షింతలు కలుపుతాం, ఏం కలుపుతాం?
అక్షింతలు కలుపుడే,
ఆ అక్షింతలు అంటే బియ్యమే కలుపుతాం కదా,
ఆడబిడ్డకైనా అక్షింతలు కలుపుడే.
బియ్యమే కలుపుతాం కదా. అవి కంట్రోల్ బియ్యమా లేకపోతే జై శ్రీరామ్ బియ్యం ఇవి ఉంటాయి, బియ్యం బియ్యమే కదా. ఇప్పుడు అక్షింతలు కలిపి అక్షింతలు రాముడు వారి పాదాల దగ్గర ఎన్నేళ్ళు పోరాటం చేసినామమ్మా, మన తాత ముత్తాతలు ముత్తాతలు పోరాటం చేసిరు. గుడి కట్టిరా ఎవరన్నా?
500 సంవత్సరాలు. 500 సంవత్సరాలు.
ఎవరన్నా గుడి కట్టిరా? 550 సంవత్సరాలు అంటే మనం ఎంతమంది తాతలు చచ్చిపోయారు. వాళ్ళు ఎవ్వరు కట్టలే. ఎక్కడ ఒక్కోళ్ళ లొల్లు పెట్టుకున్నారు ఆ గుడి కట్టేటప్పుడు? 550 సంవత్సరాల తర్వాత గుడి కట్టిన ఎవరు? నరేంద్ర మోడీ.
ప్రతి ఇంటికి తీసుకొచ్చినాం. ఇయ్యాల మీ ఇళ్ళకి వచ్చి ఓటు అడగలేము, కానీ మీ అందరి ఇళ్ళకి వచ్చి మేము అక్షింతలు పెట్టినాం. ఓట్ల కోసం వచ్చినాం మేము ఆ రోజు. రాముని వారి భక్తులం కాబట్టి, హిందువులం కాబట్టి మీరు అందరికి అక్షింతలు ఇచ్చినాం. ఈ రోజు వరకు ఓటు అడగడానికి.